అల్లు అర్జున్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు కొడుకు సాధించినటువంటి విజయాలనే అని ఆనందం అల్లు అరవింద్ గారి కళల్లో కనిపిస్తే ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆనందం మా ఐకన్ స్టార్ కళల్లో కనిపిస్తోంది అందరూ ఎలా ఉన్నారు ఒక మాట చెప్పాలి మీకు అందరికీ పుష్ప చాలా బాగుంటుంది ఇంకా మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నమస్తే థ్యాంక్ యూ సో మచ్ ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ వి లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డి వాంట్ సే సంథింగ్ ఆర్ ఫ్రమ్ ద మూవీ ఎస్ ఓకే హాయ్ ఆ పద్యముకే రెడీ అటజని కాంచీ భూమి సురుడమర చుంబిన సరస్ జరి పటల మొహర్ ముహుర్ రంగుత పంగతరంగా మృదంగ నిష్మణాస్ఫుట నానకూల పరిపుల్ల కళాపి కళాపజాలము గట్క చరిత్ర రేణుకరకం పిత్తసాలము సీతసైలము అర్శబ్బా బయ నేర్చుకున్నావా నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యూ స్టే ఫర్ సమ్మోర్ టైమ్ ఆన్ స్టేజ్ ఆర్ యుల్స్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ